అందరికీ నమస్కారం అండి. నేను మీ విజయలక్ష్మి రామదాస్ని. ఇప్పుడు కృష్ణ శతకంలోని కొన్ని పద్యాలు నాకు వచ్చిన రీతిలో పాడబోతున్నాను. వినండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. నన్ను మీ స్నేహితురాల్లాగా ఆదరించండి. నేను చెప్పేవన్నీ ఏవి పొల్లు ఉండవండి, అన్నీ మంచి మాటలే ఉంటాయి. కాబట్టి వింటే మీకే మంచిది, అలాగని నాకు మంచిది కాదని కాదు, మీరు ఎవరు విన్నా నాకు మంచిది. కానీ నన్ను ఏవైనా నాలో లోపాలు ఉంటే అవి సరిదిద్దండి. మీరు పెద్దలుగా ఉంటే ఉండొచ్చు, చిన్నోళ్ళు ఉంటే చిన్నోళ్ళు కూడా మంచి తెలియదని రూల్ ఏం లేదండి. ఏవైనా నా లోపాలు ఉంటే నా లోపాలు నాకు ఎత్తి చూపి నన్ను ఆదరించండి. మీ అందరి ఆయువు ఆరోగ్యం ఐశ్వర్యంతో ఉండాలన్న దేవదేవుని శ్రీకృష్ణుడి వేళ కృష్ణుడు తాలూకా పుట్టిన ఏదో కృష్ణుడికి సంబంధించిందండి. ఇవాళ రోహిణి నక్షత్రము ఏదో ఉంది. ఇవాళ కృష్ణుడి గురించి మాట్లాడారు, కుమారస్వామి గురించి కూడా మాట్లాడారు ఇవాళ టీవీలో మాటల్లో చెప్తూ. కాబట్టి ఈ రెండింటికి మంచిదని ఈరోజు నేను కృష్ణ శతకం పాడుతున్నానండి. పాడడం అంటే అది పాట పద్యమో రెండో తెలియని అయ్యములు నాకు వచ్చినట్టు పాట వినండి ప్లీజ్. హా వసుదేవ కుమార కావుము నా మానమనుచు కామిని వేడన్, ఆ వనజాక్షికి నిచ్చితివి శ్రీవరహ అక్షయమటంచు జీరలు కృష్ణ. ఆ వసుదేవ కుమార కావుము నా మానమనుచు కామిని వేడన్, ఆ వనజాక్షికి నిచ్చితివి శ్రీవరహ అక్షయమటంచు చీరలు కృష్ణ. ఇక్కడ సందులు ఉంటాయండి, చీరలు ప్లస్ జీరలు అలా. ఓ వసుదేవు తనయ, ఓ గోపాలకృష్ణ, కావుము అని ఎవరు అడిగారు? ద్రౌపది. నన్ను కావు, నా మానం కాపాడని కురుసభలో వేడుకుంటుంది. ఆ కురుసభలో వేడుకునేటప్పుడు కావు మనుచు కామిని వేడని, కామినంటే ఇక్కడ ద్రౌపదీదేవి. ఆ వనజాక్షికి, ఆ తల్లికి వనజాక్షి అంటే వనముల్లో పుట్టినదని ఒక అర్థం వస్తుంది. ఆవిడ అగ్నికుండంలో పుట్టింది. ఆ వనజాక్షి అని అంటే ఆ అమ్మాయి అని కూడా అర్థం వస్తుంది. వనజాక్షికి నిచ్చితివి శ్రీవరహ, శ్రీ నువ్వు శ్రీ లక్ష్మీపతివి, వరాలు ఎన్నన్నా ఇవ్వగలవు. యక్షయము మగుమంచు అక్షయమటంచు చీరలు కృష్ణ. అక్షయం తీస్తుంటే వస్తున్నాయి, తీస్తుంటే వస్తున్నాయి, తీస్తుంటే వస్తున్నాయి. అలాగే చూడండి, కొన్ని మనకి సినిమాలో చూపిస్తుంటారు. మనకి అక్షయం అంటే క్షయం లేనిది, ఎంత నువ్వు తీస్తున్నా తరగకుండా తరగకుండా వచ్చేది. తరగని నిధిని అక్షయం అంటారు. ఎంత తీసినా తరగదు, అది అక్షయం రా బాబు అంటుంటారు. అది దీని అర్థం అండి. నెక్స్ట్, అయ్యో, నెక్స్ట్ అండి, కొంచెం నాకు తడబడుతున్నా. కుక్షిని నిఖిలి జగంబులు నిక్షేపము చేసి ప్రళయ నీరది నడుమన్ రక్షక వటపత్రమై దక్షత బవళించునట్టి ధన్యుడు కృష్ణ. ఇది కుక్షిని నఖిల జగంబులు నిక్షేపము చేసి ప్రళయ నీరద నడుమున్ రక్షక వటపత్రముపై దక్షత బవళించునట్టి ధన్యుడు కృష్ణ. అంటే కుక్షిని అంటే పొట్టలో సకల జగంబులు ఉన్నాయి. ఎందుకంటే నోరు తెరిచి అమ్మా నేను మను తినలేదా అన్నప్పుడు కుక్షిలో ఉన్న తన పొట్టలో ఉన్న దేవ లోకాలన్నీ ఆవిడ చూసింది. ఎవరు? యశోదమ్మ. కాబట్టి నిక్షేపంబుగా ఉంచావు అందులో, ఎక్కడికేమి ఎటు కదలకుండా నీ పొట్టలో. ప్రళయం నీరది నడుమన్, ప్రళయం వచ్చినప్పుడు నీరది అంటే సముద్రం, నడుమన్ మధ్య సముద్రం నడుములో, రక్షక వటపత్రముపై, రక్షక వటపత్రం అంటే మర్రి ఆకుపై దక్షత బవళించినట్టు ధన్యుడు కృష్ణ. మమ్మల్ని రక్షించడానికి దక్షుడివై, మనకు ఎవరైనా దత్తత తీసుకున్నారు, దత్త స్వీకారం అంటారు. అలా మనల్ని మనకి దత్తత తండ్రి, మన దక్షత, మన రక్షణ చూడడానికి ఆయన పవళించినట్టు మర్రి ఆకు మీద ఒక ఎడమకాలు కుడికాలు తీసుకొని బొటనవేలు నోట్లో పెట్టుకొని చిత్రంగా నెలల బాబులాగా ఉంటాడే తండ్రి. ఇదంతా విచిత్రం కాదా? ధన్యుడు కృష్ణ. ఆయన ధన్యుడు కదా, మనము ధన్యులమే అవన్నీ మనం ఆయన చేత పొందినందుకు. ఆయన ఆ కృష్ణ పరమాత్మ ఈరోజు కృష్ణుడిది ఏదో విశేషమైన రోజు అని విన్నాను, అదేందో నాకు గుర్తు రావట్లేదు. కాబట్టి ఆయనను గుర్తుపెట్టుకునేందుకు ఈ పద్యం నేను ఇవాళ చెప్పాను. తన కుక్షిలో సకల జగంబులు ఉన్నాయి, ఏమీ ఎరగనట్టు అంబుది ప్రళయంలో అంబుదిలో నీరజ అంటే సముద్రం అని, నీరమని అర్థం వస్తుందండి. ఆ సముద్రంలో ఒక తెప్పగా చేసుకొని తెప్పగా మర్రి ఆకు మీద తేలియాడువాడని పాట అన్నమయ్య కీర్తన కూడా ఉంది. ఆ తెప్పగా చేసుకొని మర్రి ఆకు మీద బటన్ వేలు నోట్లో పెట్టుకొని తనేమో చిరునవ్వులు నవ్వుతూ అందరినీ చిద్విలాసంగా చూసిన మహానుభావుడు శ్రీకృష్ణుడు. ఆయనకి ప్రాణమిల్లుతూ మరొక పద్యం చెప్తాను, ఓకేనమ్మా?
గిరులందును మేరువుడవు, సురలందును ఇంద్రుడవు, చుక్కలలోను పరమాత్మ చంద్రుడవవు, నరులందున నృపతివౌదు నగము కృష్ణ. చూసారా, గిరులందంటే పర్వతాలు, పర్వతాల్లో మేరు పర్వతం గొప్పదని అంతటి వాడవి. సురలందును ఇంద్రుడు, దేవేంద్రుడు, దేవతలకు రాజు, అంతటి వాడువని. చుక్కలలో పరమాత్మ చంద్రుడివి. ఎన్ని చుక్కలున్న చందమామ లేకపోతే చుక్కలకి కాంతి విహీనమే. 1000 చుక్కల్లో, వేల చుక్కల్లో ఒక్క చంద్రుడు ఉంటే చాలు అంటారు మన కవివర్యులు. అలాంటి చంద్రుడు. తరువాత నరులందనూ నృపతివి. నరులందరూ రాజులకు రాజు, నృపతి, చక్రవర్తివి. నయముగా కృష్ణ. నిజమే కదా కృష్ణ, ఇవన్నీ నువ్వు పర్వతాల్లో మేరు పర్వతవు, సురలందు ఇంద్రుడివి, చుక్కలలో చంద్రుడివి, నరులందును నృపతివి. నువ్వు కాక ఇంకెవరున్నారయ్యా పరమాత్మ? ఇదంతా నిజమే కదమ్మా. ఇది మీరు విన్నందుకు నమస్సుమాంజలి. నాలో లోపాలు ఏమైనా ఉంటే సరిదిద్దండి. నాకు వచ్చినట్టు రాగాలు తీసి పద్యాలు పాడడం రావట్లేదండి, మాటలుగా చెప్పేస్తున్నా. అది కూడా ట్రై చేయడానికి ట్రై చేస్తా. ధన్యవాదం, నమస్సుమాంజలి మీ అందరికీ. ఇవే నా నమోవాకాలు.